ఇక నిన్న జరిగినటువంటి ఢిల్లీలో జంతర్ మంతర్లో జరిగింది కదా, సో బీసీ సంఘాల ధర్నా, ఆ ధర్నాలో నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే అంటూ ఇక్కడ బీసీలకు రిజర్వేషన్లు కల్పించకపోతే ఊరుకోం, లేదంటే మీరు ఎలా అధికారంలో ఉంటారో చూస్తామంటూ మేము ఢిల్లీకి వచ్చుడు కాదు, మీరే మా గల్లీకి రావాలి, త్వరలో పది లక్షల మంది బీసీలతో బహిరంగ సభ, రిజర్వేషన్లను పెంచితే మోడీకి పది లక్షల మందితో సన్మానం, బీసీ లెక్క తేల్చాల్సి వస్తుందనే జనగణన వాయిదా, కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్, ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాల మహాధర్నా అంటూ ఇక్కడ మీరు దిగి రావాలి లేదా గద్దె దిగాలి అని నిన్న అల్టిమేటం జారీ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని సీఎం రేవంత్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచకుండా మీరు ఎట్లా అధికారంలో ఉంటారో మేము చూస్తామంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. మా డిమాండ్కు మీరు దిగన్నా రావాలి, లేకపోతే గద్దెనన్నా దిగిపోవాలి అంటూ హెచ్చరించారు. ప్రధాని మోదీ బీసీ ముసుగులో రాజ్యాన్ని ఎక్కువ కాలం ఏలలేరని, బీసీ రిజర్వేషన్ల పెంపు ఇక్కడితో ఆగదని, కార్చిచ్చులా దేశం మొత్తం వ్యాప్తి చెందుతుందన్నారు. బీసీ రిజర్వేషన్లు పెంచాలని ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదికగా నిర్వహించిన బీసీ సంఘాల మహాధర్నా కార్యక్రమంలో సీఎం రేవంత్ పాల్గొని మాట్లాడుతూ రాహుల్ గాంధీ నాయకత్వంలో బీసీల కోసం కొట్లాడతానని చెప్పారు. అన్ని రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలు ఏకమై బీసీల రిజర్వేషన్లు సాధిస్తామని తెలిపారు. బలహీన వర్గాల గొంతు బలహీనం అనుకోవద్దని ఎర్రకోటపై జెండా ఎగరవేస్తామన్నారు. బీసీ బిల్లులకు దేశంలోని పద పదహారు పార్టీలు మద్దతు తెలిపాయని, B S P, T M C, C P I, C P M, D M K, M I M సహా అనేక పార్టీలు అనుకూలంగా ఉన్నాయన్నారు. పాలక పక్షంతో పాటు కాంగ్రెస్ కూడా ఇక్కడ మద్దతు తెలుపుతున్నారు కాబట్టి అనేక పార్టీలు ఖచ్చితంగా జనగణనతో పాటు కులగణన కూడా చేపట్టాలని చెప్పి వీళ్ళు నిన్న డిమాండ్ చేసినట్టుగా ఇక్కడ చెందిన వంద మంది ఎంపీలు, మిత్రపక్షాల ఎంపీల మద్దతు కూడా సైతం ఉంటుందని వివరించారు. అయితే మాది ఇది ధర్మబద్ధమైన కోరికనే, అంటే ధర్మమైన కోరికనే అని చెప్పి ఇక్కడ నిన్న వాళ్ళు అన్నట్టుగా, అయితే మాకు ప్రాణాలు అక్కర్లే, రిజర్వేషన్లు పెంచండి చాలు అంటూ దేశమంతటా బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తారా లేదా అని తాము అడగడం లేదని, తెలంగాణలో తీర్మానం చేసిన ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని మాత్రమే అడుగుతున్నామని కేంద్రాన్ని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. విపక్షాలు వ్యతిరేకించిన అనేక బిల్లులు పార్లమెంట్లో ఆమోదం పొందాయని, విపక్షాలు వ్యతిరేకించినా కూడా, ఎందుకంటే మెజారిటీని బట్టి ఆమోదం పొందుతాయి కదా, అట్లనే ఇక్కడ కూడా వ్యతిరేకించినప్పటికీ మరి అవెట్లా ఆమోదం పొందినాయో, త్రిపుల్ తలాక్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, వ్యవసాయ చట్టాలు గుర్తించి రేవంత్ ప్రస్తావించారు. వాటి గురించి ఆ మూడు ఏవైతే త్రిపుల్ తలాకు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, వ్యవసాయ చట్టాలు ఏవైతే విపక్షాలు అడ్డుకున్నప్పటికీ కూడా ఎట్లయితే బిల్లులు పాస్ చేసుకున్నారో, సో ఇక్కడ కూడా దీన్ని ఎందుకు చేయరు అని చెప్పి అడుగుతున్నట్టుగా బీసీల కోసం ప్రాణాలు ఇస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారని, తమకు ప్రాణాలు అక్కర్లేదని నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వండి చాలని సీఎం చురుకలు నటించారు అంటూ ఇక్కడ చేసినామని చెప్పి ఇప్పుడు కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అంశం అని చెప్పి ఇప్పుడు మళ్ళీ బీసీలను ఒకసారి ఆగం చేసినట్టే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మా ప్రయత్నం బాగుంది, ఇంకా వాళ్ళు చేస్తే వాళ్ళు చేయాలి, లేకపోతే లేదు అన్నట్టుగా ఉన్నది. ఇలా మన పరిధిలో లేని అంశాన్ని, మనం చేపట్టిన కులగణన అంశం ఏదైతే ఉందో దాని ద్వారా ఇలా ఏ వర్గం ఎంత జనాభా ఎంత ఏ శాతం ఉన్నదని చెప్పి చెప్పినప్పుడు అదే ప్రకారంగా మనకు ఆ రిజర్వేషన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. పెంచాలంటే కేంద్రం పెంచాల్సిన అవసరం ఉంది. అయితే ఆ కేంద్రం ఒప్పుకోవాలి, కేంద్రం పాస్ చేయాలి. సార్ కేంద్రము ఒప్పుకుంటుందా లేదనేది ఇప్పుడు మనం ముందున్నటువంటి ప్రశ్న. అందుకే వీళ్ళు మీరు ఇస్తే ప్రాణాలు కాదు ఇవ్వాల్సింది, రిజర్వేషన్లు పెంచండి చాలు అని చెప్పి bjpని రేవంత్ రెడ్డిని అన్నట్టుగా ఇక్కడ వార్త ఉంది. అయితే అట్లా చేస్తే కనుక పది లక్షల మందితో సన్మానిస్తామని చెప్తూ ఇక పది లక్షల మందితోని సన్మానిస్తారట. మేం కనుక అంటే మీరు కనుక మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచితే పది లక్షల మందిని జమ చేసి మీకు ఖచ్చితంగా సన్మానం చేస్తామని చెప్పిండు. తెలంగాణలో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. తెలంగాణలో కులగణన చేసిన బీసీల లెక్క యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం అని తెలిసినట్టు సీఎం చెప్పారు. అయితే గుజరాత్ సహా దేశంలో ఏ రాష్ట్రంలోనూ కులగణన చేయలేదని రాహుల్ గాంధీ మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం మొదటిసారి కులగణన చేసిందన్నారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచాలన్న డిమాండ్ మాత్రమే కాదని విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా ఈ పెంపు ఉండాలని నిర్ణయించినట్టు తెలిపారు. రిజర్వేషన్ల పెంపు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న వ్యవహారమని అందుకే తాము తీర్మానం చేసి కేంద్రానికి పంపించామన్నారు. తమ రాష్ట్రంలో రిజర్వేషన్లు పెంచుకుంటామని, గుజరాత్ రాష్ట్రంలో రిజర్వేషన్లు పెంచాలని తాము అడగలేదని రేవంత్ అన్నారు. అంటూ అట్లా గుజరాత్ రాష్ట్రంలో రిజర్వేషన్లు పెంచాలని మేము అడుగుతలేము, మా రాష్ట్రంలో రిజర్వేషన్లు పెంచండి అని రేవంత్ అడిగినట్టుగా ఇక్కడ ఈ వార్త నిన్న నిన్నటి వార్త ఇది. సో చూద్దాం కేంద్రం ఏం నిర్ణయం తీసుకుంటుంది, తద్వారా రిజర్వేషన్ల పెంపు ఎక్కడ దాకా పోతుంది అనేది కూడా మనకు భవిష్యత్తులో తెలుస్తుంది.